Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈ వీడియోలో వచ్చేసి సైకాలజీ new topic అయితే చూద్దామండి. సైకాలజీలో వచ్చేసి మనకు ఫస్ట్ రోమన్ వచ్చేసి మొత్తం న్యూ టాపికే కదా. దాంట్లో సంబంధించి మనము ఫస్ట్ అండర్స్టాండింగ్ ఏ చైల్డ్ అనేసి చెప్పేశానండి. శిశువును అర్థం చేసుకోవడం, బాల్య దశ నిర్మితులకు సంబంధించి వీడియోస్ అయితే చేశాను. వాటికి సంబంధించి ఎవరైనా లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో చూడండి, ఒకసారి అయితే ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో బి టాపిక్ వచ్చేసి మనకు methods and techniques of data collection అండి. దత్తాంశ సేకరణ పద్ధతులు మరియు మెలకువలు. దాంట్లో మనకు పరిశీలన గురించి, ఇంటర్వ్యూలు, పరిపుచ్చ, నెక్స్ట్ సంఘటన రచన పద్ధతి, కథనాల గురించి అన్నీ కూడా నేను వీడియో చేశాను. దానికి సంబంధించి కూడా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకు ఏ టాపిక్ అంటే ఇంట్రోస్పెక్షన్ ఎక్స్పెరిమెంటల్ మెథడ్ అండి. అంటే ఇది బీలోనే, ఫస్ట్ రోమన్లో బి టాపిక్లోనే మనకు questionnaires, case study, rating scale ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి చూద్దామండి. ఎక్స్పెరిమెంటల్ మెథడ్, ప్రయోగ పద్ధతిని చూద్దాం. సో ప్రయోగ పద్ధతిలో వచ్చేసి ప్రవర్తనను అధ్యయనం చేయుటకు ప్రయోగ పద్ధతి వచ్చేసి అత్యంత శాస్త్రీయమైనటువంటి పద్ధతి అండి. దీనిపైన మొట్టమొదటగా ప్రయోగాలు చేసింది ఎవరు అంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో విల్హెల్మ్ వుంట్ అనే జర్మనీ దేశపు శాస్త్రవేత్త లిప్జిన్ నగరంలో ఏర్పాటైతే చేశారండి. మనోవైజ్ఞానిక శాస్త్రంలో మొట్టమొదటి ప్రయోగశాలను వచ్చేసి ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలోనండి. ఎవరు అంటే విల్హెల్మ్ వుంట్, జర్మనీ దేశపు శాస్త్రవేత్త అన్నమాట. ఎక్కడ? లిప్జిన్ నగరంలోనండి. సో అప్పటి నుంచి ప్రయోగ పద్ధతి అనేది మనోవిజ్ఞాన శాస్త్రంలో ఒక ప్రత్యేక శాస్త్రంగా అభివృద్ధి చెందటానికి దోహదం చేసిందనమాట. సరే, ప్రయోగం అంటే ఏంటంటే ఒక దృగ్విషయాన్ని లేదా ఒక ప్రవర్తనను నియంత్రిత పరిస్థితులలో అధ్యయనము చేయటము. అంటే సహజంగా పరిశీలించడం కాకుండా నియంత్రిత పరిస్థితుల్లో అధ్యయనం చేయటమే ప్రయోగ పద్ధతి అంటారండి. అలాగే ఈ ప్రయోగ పద్ధతిలో కొన్ని టర్మ్స్ ఉన్నాయి, అవి నేర్చుకోవాలండి. ఈ ప్రయోగ పద్ధతిలో ప్రయోక్త అని ఉంటాడు. ప్రయోక్త అంటే ఎవరు? ప్రయోగం చేసే వ్యక్తిని ప్రయోక్త అంటాడు అంట అనడం జరుగుతుంది. సో ప్రయోక్త అంటే ఏంటండి? చర చరాలను నియంత్రిస్తూ ఉంటాడనమాట. సో ప్రయోజుడు, ప్రయోజుడు అంటే ప్రయోగ ప్రభావానికి గురి కాబడే వారిని వచ్చేసి ప్రయోజులు అంటారు. సో అర్థమైంది కదా, ప్రయోక్త అంటే ఎవరు? మన టెస్ట్ చేసేవాళ్ళు అనమాట. ప్రయోగం చేసే వ్యక్తిని ప్రయోక్త అని, ప్రయోగానికి గురి కాబడేటటువంటి వారిని ప్రయోజుడు అంటారు. సో ప్రయోగంలో ప్రయోక్త ఎవరి ప్రవర్తనపై స్వతంత్ర చరం ప్రభావాన్ని అధ్యయనం చేస్తారో వారిని ప్రయోజ్యులు అనేసి చెప్తారండి.
సో నెక్స్ట్ చరం అంటే ఏంటంటే ప్రయోగంలో మార్పును పొందే లేదా మార్పునకు కారణమయ్యే లేదా మార్పునకు గురి అయ్యే అంశాన్ని వచ్చేసి చరము అంటారండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇంతకు ముందు కూడా మనకు ప్రయోక్త అంటే ఎవరు, ప్రయోజుడు అంటే ఎవరు, చరం అంటే ఏంటి అనేసి క్వశ్చన్స్ మనకు ప్రీవియస్ ప్రీవియస్గా టెట్లో కూడా ఒకసారి అయితే అడిగారండి. సో చరము అంటే ఏంటంటే ప్రయోగంలో మార్పును పొందేది లేదా మార్పునకు కారణమయ్యేదాన్ని ఏమంటాము? చరము అంటాం. సో దీంట్లో ప్రయోగ పద్ధతిలో మూడు చరాలు అయితే ఉన్నాయండి. స్వతంత్ర చరము, పరతంత్ర చరము, జోక్య చరము. మనం ఆల్రెడీ ఒకసారి అయితే ఇవి చదివాము, బట్ ఇది వచ్చేసి మనకు న్యూ టాపిక్గా యాడ్ చేయడం జరిగిందండి. సో స్వతంత్ర చరం అంటే ఏంటంటే ప్రయోగం చేసే సమయంలో ప్రయోక్త తన ప్రయోగానికి అనుగుణంగా మార్చే చరాన్ని ఏమంటామంటే స్వతంత్ర చరము అంటామండి. సో ఈ ఈ స్వతంత్ర చరం మొత్తం కూడా మనకు ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది. సో స్వతంత్ర చరంలో ప్రయోగంలో స్వతంత్ర చరం ఏంటండి? కారణం అనేది పాత్ర వహిస్తుంది. ఇది స్వతంత్ర చరణానికి సంబంధించి. నెక్స్ట్ పరతంత్ర చరం అంటే ఏంటంటే ప్రయోగంలో స్వతంత్ర చరం యొక్క ప్రభావానికి గురి అయ్యేటటువంటి చరణం ఏంటంటే పర పరతంత్ర చరం అండి. ప్రయోగంలో ప్రయోక్త దీనిలో వచ్చే మార్పులను పరిశీలిస్తూ ఉంటాడు. మనకు ప్రయోగంలో పరతంత్ర చరం ఏంటండి? ఫలితం పాత్ర వహిస్తుంది. స్వతంత్ర చరంలో వచ్చేసి మనకు కారణం పాత్ర వహిస్తే ఈ పరతంత్ర చరంలో ఫలితం అనేది పాత్ర వహిస్తుంది. సో దీంట్లో చూసుకున్నట్లయితే మళ్ళీ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడండి. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థి సాధనపై స్వీయ అభ్యాసన సామాగ్రి ప్రభావంను అంచనా చేసేందుకు ఒక ప్రయోగం అయితే చేస్తూ ఉన్నాడు. సో దీంట్లో మనకు పరతంత్ర చరం అంటే ఏంటి? ఇందులో విద్యార్థి సాధన అనేది పరతంత్ర చరం అండి. స్వీయ అభ్యాసన సామాగ్రి వచ్చేసి మనకు ఏంటిది? ఇది స్వతంత్ర చరము. సో ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడు. ఇలాంటి ఎగ్జాంపుల్ ఇచ్చి మనకు దీంట్లో స్వతంత్ర చరం ఏది, పరతంత్ర చరం ఏది, జోక్య చరం ఏది అనేసి క్వశ్చన్స్ కూడా అడుగుతుంటారు. సో ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి? విద్యార్థి చురుకుదనం పైన గ్లూకోజ్ ప్రభావంను అంచనా వేసే ప్రయోగంలో విద్యార్థి చురుకుదనం అనేది ఏమవుతుంది అనేసి ఇచ్చారు. సో చురుకుదనం అనేది ఏంటండి? మనకు పరతంత్ర చరం అవుతుంది. గ్లూకోజ్ అనేది స్వతంత్ర చరం అవుతుంది. నెక్స్ట్ జోక్య చరం కూడా ఉందండి. ఎవరి ఆధీనంలో లేకుండా ప్రయోగంలో పరతంత్ర చరంపై ప్రభావం చూపే చరాలను జోక్య చరాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఒక ఉపాధ్యాయుడు విద్యార్థి వచ్చేసి కంప్యూటర్లో ఏదో చేస్తూ ఉన్నాడు. ఏదో చేస్తూ ఆ కంప్యూటర్కి వైరస్ ఎక్కడం వల్ల ఆ చేసేటటువంటిది మొత్తం కూడా కొలాప్స్ అయిపోయిందనమాట వర్క్. సో ఇక్కడ జోక్యచరం అనేది ఏమవుతుందండి? వైరస్ అనేది అవుతుంది. అంటే మధ్యలో ఈ స్వతంత్ర చరానికి పరతంత్ర చరానికి మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేసేటటువంటి దాన్ని జోక్య చరము అనేసి చెప్తామండి. సో ఇవి మనకు ప్రయోగ పద్ధతికి సంబంధించి. సో ప్రయోగ పద్ధతిలో వచ్చేసి మనకు ఒక క్రమాన్ని అనుసరించాల్సి ఉంటుందండి. సో అదేంటంటే ఫస్ట్ సమస్యను గుర్తించడము, తర్వాత సమస్యను నిర్వచించడము, తర్వాత పరికల్పనను ఏర్పరచుకోవటము, వాటికి అనుగుణంగా దత్తాంశాలను సేకరించడము, దత్తాంశాన్ని సాంఖ్యాకపరంగా విశ్లేషించడం, నిర్ధారణకు రావటము, పరికల్పనను ఆమోదించడం లేదా పై క్రమాన్ని మొత్తము మనము శాస్త్రీయ పద్ధతి అంటామండి. దీనినే పరిశోధన అని కూడా అంటారు. సో ఈ లైన్ ఫార్మేట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఫస్ట్ సమస్యను గుర్తించడమే ఉంటుందండి. నెక్స్ట్ చూసుకుంటే దీంట్లో సమూహాలు ఉన్నాయండి. నియంత్రిత సమూహం ఒకటి, అంటే మనకు ప్రయోగంలో చరాలే కాకుండా సమూహాలు కూడా ఉంటాయి. సో అవేంటంటే రెండు రకాలండి సమూహాలు. ఫస్ట్ది ఏంటంటే నియంత్రిత సమూహము, అంటే ఎటువంటి ప్రయోగ పరిస్థితులకు గురికాని సమూహాన్ని నియంత్రిత సమూహం అంటారండి. సో దీ ఇది సహజ పరిస్థితి, గుర్తుపెట్టుకోండి. నియంత్రిత సమూహము అంటే సహజ స్థితి. ప్రయోగ సమూహము ఉంటుంది, అంటే ఎక్స్పెరిమెంటల్ గ్రూప్ అన్నమాట. దీంట్లో వచ్చేసి ప్రయోక్త ప్రవేశపెట్టే ప్రయోగ స్థితికి లోనయ్యే సమూహాన్ని ప్రయోగ సమూహం అంటాం. నియంత్రిత సమూహం అంటే ఇక్కడ మనకు సహజ స్థితిలో వాళ్ళపై ప్రయోగం చేస్తే దాన్ని నియంత్రిత సమూహం అంటారండి. ఇక్కడ ప్రయోగ సమూహంలో వచ్చేసి ఇక్కడ ఒక నియంత్రిత పరిస్థితి నెలకొల్పి ప్రయోగం చేస్తారు కాబట్టి ప్రయోగ సమూహం అంటారు. సో ఈ ప్రయోగ సమూహంలో మళ్ళా మనకు ఫోర్ టైప్స్ ఉన్నాయని, అవేంటంటే ఏక నమూనా సమూహ, సమ నమూనాల సమూహ, భ్రమణ సమూహాల నమూనా, బహుళ సమూహాల నమూనా అనేసి మనకు ఫోర్ టైప్స్ ఉన్నాయి. సో ఏక నమూనా సమూ ఏక సమూహ నమూనా అంటే ఏంటంటే ఈ పద్ధతిలో వచ్చేసి ఒకే ఒక సమూహం అనేది ఉంటుందండి. ఏక సమూహ నమూనాలో ఒక సమూహం ఉంటుంది. ఈ సమూహాన్ని మనము నియంత్రిత సమూహంగా వ్యవహరిస్తుంది, అలాగే ప్రయోగ సమూహంగా కూడా వ్యవహరిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. ఒక సమూహాన్ని తీసుకొని ఫస్ట్ నియంత్రిత స్థితిలో వాళ్ళకి ప్రతి ఒక్కటి చేస్తారు, వాళ్ళు చేయాల్సి చేయాలి అనుకున్న ప్రయోగాలన్నీ చేస్తారు. వాళ్ళనే మళ్ళీ ప్రయోగ స్థితిలోని కూడా తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి అంత్య పరీక్షణ నిర్వహణలు కూడా చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక సమూహం మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ది రెండు సమూహాలు లేక సమాంతర సమూహాలండి. ఈ పద్ధతిలో వచ్చేసి ప్రయోక్త రెండు సమూహాలను ఉపయోగిస్తారు. ఇందాక మనం ఒకదాన్నే నియంత్రణ అలాగే మామూలుగా ప్రయోగదానికి రెండుటికి కూడా ఒక సమూహాన్ని యూజ్ చేస్తాము. ఇక్కడ రెండు సమూహాలు అన్నారు కదా, రెండుటిని తీసుకుంటారనమాట. రెండు సమూహాలలో ప్రయోజులు అన్ని విషయాల్లో కూడా ఒకే రకంగా ఉండేటట్లు చూస్తారు. అన్ని విషయాలంటే ఏంటి, వయసు కానీ లింగం కానీ వర్గము ఇవన్నీ కూడా ఒకే విధంగా ఉండేటట్టు తీసుకొని వాళ్ళపైన ప్రయోగాలు చేస్తారండి. సో ఇక్కడ చూసారు కదా, నియంత్రణ సమూహం ఒకటి, అలాగే ప్రయోగ సమూహం ఒకటి, ఇలా రెండు సమూహాలు తీసుకొని వీళ్ళకు వేరువేరుగా పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ది భ్రమణ నమూనాల సమూహం సమూ నమూనా అండి. ఈ నమూనాలో అన్ని విధాలుగా ఒకే రకంగా ఉన్న రెండు సమూహాలను తీసుకుంటారు. అంటే రెండు సమూహాలను తీసుకుంటారండి. రెండు సమూహాలను తీసుకొని ఎలా చేస్తారు, ఫస్ట్ నియంత్రణ సమూహ సమూహానికి వాళ్ళు ప్రయోగం చేస్తారు, నెక్స్ట్ ప్రయోగదానికి సమూహం చేస్తారు. కానీ నెక్స్ట్ వీళ్ళిద్దరిని షిఫ్ట్ చేస్తారండి. షిఫ్ట్ చేసి మళ్ళీ వీళ్ళని ప్రయోగ సమూహం చేసిన వాళ్ళని నియంత్రణ సమూహంలోకి, నియంత్రణ సమూహం చేసిన వాళ్ళని ప్రయోగ సమూహంలోకి, ఇలా భ్రమణ సమూహము అనేసి చెప్తాము. అంటే ఒక్కరికే నియంత్రణ సమూహం జరుగుతుంది, ప్రయోగ సమూహం కూడా జరుగుతుందండి. నెక్స్ట్ దీంట్లో ఉండేటటువంటిది బహుళ న బహుళ సమూహాల నమూనా. దీంట్లో వచ్చేసి ఒక నమూనాలో సాధారణంగా రెండు కన్నా ఎక్కువ సమూహాలు ఉంటాయి. వాటిలో ఒక సమూహం వచ్చేసి మనకు నియంత్రణ సమూహంగా ఉంటుంది, మిగిలిన వచ్చేసి ప్రయోగ సమూ సమూహాలుగా ఉంటాయి అన్నమాట. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఇలా బహుళ నమూనా సమూహాలు ఉంటుందండి. సో అర్థమైంది కదా మనకు. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే ప్రశ్నావళి చూద్దాము. ప్రశ్నావళి వచ్చేసి మనకు మూర్తిమత్వ అంచనా పరీక్షల్లో మిక్కిలి తరచుగా ఉపయోగించే పద్ధతి వచ్చేసి మనకు ప్రశ్నావళి పద్ధతి అండి. ప్రశ్నావళి పద్ధతికి చూడండి ఒక నిర్వచనం అయితే ఉంది. గుడ్ మరియు హార్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారము ప్రశ్నలలో రూపొందించిన పత్రాన్ని ప్రయోజనిచే స్వయంగా పూర్తి చేయటం ద్వారా సమాధానాలు రాబట్టే సాధనమే ప్రశ్నావళి అనేసి చెప్పారండి. గుడ్ మరియు హార్ట్ అనేటటువంటి వ్యక్తులు చెప్పడం జరిగింది. ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే ప్రశ్నావళి ద్వారా అనేక అంశాలకు చెందిన ప్రశ్నలకు సమాధానాలు సేకరించి విశ్లేషించడం ద్వారా మూర్తిమత్వాన్ని అయితే అంచనా వేస్తారు. సాధారణంగా ప్రతి ప్రశ్నకు కూడా ఎదురుగా అవును, చెప్పను, కాదు వంటి ప్రత్యామ్నాయాలు కూడా ఉంటాయి. సో ఈ ప్రశ్నావళిలో వచ్చేసి మనకు జనరల్గా టూ టైప్స్ అండి. అవేంటంటే నిర్ధారిత ప్రశ్నావళి ఒకటి ఉంటుంది, స్వేచ్ఛాపూరిత ప్రశ్నావళి ఉంటుందన్నమాట.
మనకు నిర్ధారిత ప్రశ్నావళి అంటే ఎలా ఉంటుంది? ప్రశ్నలకు ఎదురుగా ఇవ్వబడిన ప్రత్యామ్నాయాలలో ఒకటి తప్పనిసరిగా ఎన్నుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారండి. నీకు ఒంటరిగా పాఠశాలకు వెళ్ళడం అంటే భయం వేస్తుందా? అవును, చెప్పలేను, కాదు. ఇలా మనకు నిర్ధారిత ప్రశ్నావళి అంటే ఏముంటుందండి? తప్పనిసరిగా ఒక ప్రత్యామ్నాయాన్ని ఎన్నుకోవాలి. ఆ ఎన్నుకోవాల్సింది కూడా వాళ్ళే ఇస్తారు కింద. ఏంటివి? అవును, చెప్పలేదు, చెప్పలేను, కాదు, ఇలాంటి ప్రత్యామ్నాయాలు కూడా వాళ్ళే ఇవ్వడం జరుగుతుంది. దేంట్లో? నిర్ధారిత ప్రశ్నావళిలో. నెక్స్ట్ స్వేచ్ఛాపూరిత ప్రశ్నావళి చూద్దాం. స్వేచ్ఛాపూరిత ప్రశ్నావళి అంటే ప్రశ్నలకు సమాధానాలు సొంతంగా రాసేందుకు అవకాశం ఉంటుంది. ఇక్కడ నీకు ఒంటరిగా పాఠశాలకు వెళ్ళడం భయమేస్తుందా అంటే ఇక్కడ ఏంటంటే ఒక పెద్ద కథలాగా మన ఇష్టం వచ్చింది రాయొచ్చు అనమాట. సో అటువంటి దాన్ని ఏమంటాం మనము? స్వేచ్ఛాపూరిత ప్రశ్నావళి అనేసి చెప్తామండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నిర్ధారణ మాపిని అండి. రేటింగ్ స్కేల్స్ గురించి చూద్దాము. నిర్ధారణ మాపనులు బాలల లక్షణాంశాలు తెలుసుకోవడానికి ఉపయోగపడతాయన్నమాట. సో వ్యక్తుల్లో మనకు నాయకత్వానికి సంబంధించి భావోద్రేక సమతుల్యత, సహకార భావం, నమ్మకం మొదలైన లక్షణాంశాలను మాపనం చేయడానికి మనము నిర్ధారణ మాపనలు అయితే యూజ్ చేస్తాము. సో ఈ నిర్ధారణ మాపనలు వచ్చేసి మనకు ఎన్ని ఉన్నాయంటే రెండు ఉన్నాయండి. నిర్ధారణ మాపనలు కూడా మనము మూర్తిమత్వాన్ని అంచనా వేసేదానికి యూజ్ చేయడం జరుగుతుంది. సో ఈ నిర్ధారణ మాపనలు రెండు రకాలు. అవేంటి అంటే స్వీయ నిర్ధారణ మాపని అండి, ఇతరులు నిర్ధారణ చేసేటి ఒకటి. స్వీయ నిర్ధారణ మాపలు అంటే ఏంటంటే స్వీయ నిర్ధారణ మాపనులలో ప్రయోజుడు స్వయంగా మాపనిలో లక్షణాంశానికి ఎదురుగా ఇచ్చిన ప్రత్యామ్నాయాలలో తనకు వర్తించేదాన్ని టిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ప్రయోజులు నియ నిజాయితీగా వ్యవహరిస్తే స్వీయ నిర్ధారణ మాపనలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. సో ఈ స్వీయ నిర్ధారణ మాపనలు నిరక్షరాస్యులకు కానివ్వండి, మానసిక రోగులకు కానివ్వండి, చిన్నపిల్లలకు మనము ఉపయోగించలేము. సో మనకు స్వీయ నిర్ధారణ మాపిని అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు చూసుకున్నట్లయితే యాపిల్ తినటం ఇష్టమా లేదా, ఎన్ని తింటారు, ఎందుకు తింటారు, ఇలా మనకు ఆప్షన్స్ అనేటివి ఉంటాయి. దీంట్లో మనము ఇలా టిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనకై మనము సొంతంగా టిక్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి స్వీయ నిర్ధారణ మాపనులను ఎవరికి ఉపయోగించరు? నిరక్షరాస్యులకు ఉపయోగించరు. ఎందుకంటే వాళ్ళకి చదవటం రాదు కదా. అలాగే మానసిక రోగులకు, సో వాళ్ళకి అసలు ఏమి, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో వాళ్ళకైతే తెలియదు కాబట్టి వాళ్ళకు యూజ్ చేయరు. చిన్నపిల్లలకు కూడా చదవటం రాదు కాబట్టి దీనిని వాడటం ఉండదు.
నెక్స్ట్ ఇంకొకటి ఇతరులు నిర్ధారణ చేయటం. ఇతరులు నిర్ధారణ చేయటం అంటే ఏంటంటే ఈ రకమైన నిర్ధారణ మాపినిలో ప్రయోజని మూర్తిమత్వాన్ని అంచనా వేసేందుకు ఇతరులు ప్రయోజనంతో పరిచయం ఉన్నవారు లేదా నిర్ధారణ చేయమని కోరుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక తండ్రి ఒక కూతుర్ని తీసుకున్నట్లయితే కూతురికి సంబంధించినటువంటి విషయం అంశాలన్నింటినీ తండ్రిని టిక్ చేయడం టిక్ చేయండి అని అడగడం జరుగుతుంది. దీంట్లో స్వ మనము సొంతంగా మన నిర్ణయాలను టిక్ చేసే ఆప్షన్ అనేది ఉండదండి. ఇతరుల ద్వారా అంటే మన పేరెంట్స్ ద్వారా కానీ లేకపోతే మన ఫ్రెండ్స్ ద్వారా కానీ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ చేత టిక్ చేయించడం జరుగుతుంది. సో ఇది ఒక నిర్ధారణ మాపిని. నెక్స్ట్ సో దీంట్లో వచ్చేసి మనము ఎక్కువగా ఏది వాడతాము అంటే the Vinelander social maturity scale, the Fell parent behaviour scale, Wittenborn psychiatric rating scale మొదలైనవి ప్రాచుర్యం గల నిర్ధారణ మాపనులలో కొన్ని మాపనులు అనమాట. నెక్స్ట్ దీంట్లో మళ్ళీ మనకు ఏంటంటే విద్యలో చర్యాత్మక పరిశోధన అనే టాపిక్ కూడా ఉందండి. సో అది చూద్దాం. నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియనే మనము చర్యాత్మక పరిశోధన అంటాము. సో ఈ చర్యాత్మక పరిశోధనని స్టీఫెన్ ఏఏ కోర్ అని పేర్కొన్నారనమాట. సో ఇక్కడ నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలను అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన అని పేర్కొన్నది ఎవరంటే స్టీఫెన్ ఏఏ కోర్ అండి. సో ఉపాధ్యాయులు బాలలతో అభ్యాసన ప్రక్రియలో పాల్గొంటున్నప్పుడు వారు బోధనా అభ్యాసాలలో ఎదురయ్యే సమస్యలను ఉపాధ్యాయులే పరిష్కార మార్గాలను వెతుక్కోవడానికి ఉపయోగపడేటటువంటి పద్ధతే చర్యాత్మక పద్ధతి అండి. సో పిల్లలు ఎటువంటి ఇబ్బందులకు లోనవుతున్నారో వాటిని గమనించి వాటిని అధిగమించాల్సినటువంటి బాధ్యత ఎవరిదండి? ఉపాధ్యాయులది. ఇటువంటి చర్యనేమంటాము? చర్యాత్మక పరిశోధనగా చెప్పడం జరుగుతుంది. సో ఇది దానికి కంపల్సరీగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ చూసుకుంటే స్టీఫెన్ కెమ్మిస్ అనే శాస్త్రవేత్త చర్యాత్మక పరిశోధన గురించి ముఖ్యంగా క్రింది అంశాలను పేర్కొన్నాడనమాట. ఉపాధ్యాయుడు తరగతి గదులలో పిల్లలకు బోధన, బోధన సమయంలో ఎదురయ్యే సమస్యలను ఎందుకు, ఎలా, ఎట్లా, ఏమి, ఎక్కడ అని చర్చించుకొని వాటిపై పరిశోధన జరపాలని పేర్కొనడం జరిగింది. సో ఇవన్నీ కూడా తరగతి గదిలో ఏర్ ఏర్పడేటటువంటి సమస్యలన్నిటికీ కూడా ఉపాధ్యాయుడు పరిశోధన జరిపి వాటికి కంపల్సరీగా ఏదో ఒక సొల్యూషన్ ఇవ్వాలి అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే స్టీఫెన్ కెమ్మిస్ అండి. సో ఈ స్టీఫెన్ కెమ్మిస్ వచ్చేసి ఏమేంటి చెప్పాడు అంటే ఇక్కడ చర్యాత్మక పరిశోధనలో ప్రణాళిక, సమస్య ప పరిష్కారానికి ఫస్ట్ ఒక ప్రణాళికను ఏర్పరచుకోవాలి. తర్వాత ఆచరణ, ఏర్పరచుకున్న ప్రణాళికను అమలు పరచాలి. నెక్స్ట్ పరిశీలన, ప్రణాళికను అమలు చేసేటప్పుడు జరిగే విషయాలను పరిశీలించాలి, పరిశీలించిన విషయాలను నమోదు చేసుకోవాలి అనేసి ఇచ్చారండి. విశ్లేషణతో వ్యాఖ్యానించడం, నమోదు చేసుకున్న విషయాలను వచ్చేసి విశ్లేషించి వ్యాఖ్యానించి సమస్య పరిష్కారం కాకపోతే మళ్ళీ పునః ప్రణాళికను ఏర్పరచుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ వస్తాయండి. పునః ఆచరణ, తర్వాత పునః పరిశీలన, ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ మనకు చర్యాత్మక పరిశోధనలో స్టెపిన్ కెమ్మిస్ అనేటటువంటి శాస్త్రవేత్త వచ్చేసి ఏమేం చెప్పాడండి? ప్రణాళికను వేసుకోవాలి, తర్వాత ఆచరణ, పరిశీలన, నమోదు, విశ్లేషణతో మనకు వ్యాఖ్యానించడం అనేది లాస్ట్ అండి. సో ఇది అవలేదు, మనకు సమస్య పరిష్కారం కావలేదు అంటే మళ్ళీ మనకు పునః ప్రణాళిక అవసరము, పునః ఆచరణ, పునః పరిశీలన, పునః నమోదు, ఇవన్నీ కూడా మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయండి. సో ఇక్కడ చూసారు కదా, పునః విశ్లేషణ అన్నీ కూడా మనకు ఐదు అంశాలు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇది చర్యాత్మక పరిశోధనకు సంబంధించి అండి. నెక్స్ట్ దీర్ఘకాల అంటే అనుదైర్ఘ్య మరియు దైర్ఘ్య ఉపగమాలు అనేసి ఇచ్చారండి. Longitudinal approach, next cross sectional approach అండి. ఫస్ట్ దీర్ఘకాల ఉపగమనం అయితే చూద్దాము. పిల్లల వికాసాన్ని పరిశీలించడానికి రెండు ఉప ముఖ్యమైన ఉపగమాలు ఉన్నాయండి పిల్లల వికాసం పరిశీలించడంలో. అవి ఏంటివి అంటే ఫస్ట్ దీర్ఘకాల ఉపగమనం, నెక్స్ట్ పరిచ్ఛేదన ఉపగమనం అండి. అంటే cross sectional approach, longitudinal approach అనేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకు దీర్ఘకాల ఉపగమనం అంటే ఏంటో చూద్దాం. ఫస్ట్ దీర్ఘకాల ఉపగమంలో ప్రయోక్త తాను ప్రతి చయనంగా ఎన్నుకున్న ప్రయోజనాలను కొంతకాలం పాటు అనేక సార్లు వేరు వేరు వయసుల్లో సన్నివేశాలలో గమనించి వారి ప్రవర్తనలో మార్పు నమోదు చేస్తారు. దీని కాల వ్యవధి కొన్ని నెలల నుండి అనేక సంవత్సరాలు లేదా జీవిత పర్యంతం కూడా ఉండవచ్చండి. దీర్ఘకాలము అనేసి ఇచ్చారు కదా, లాగిట్యూడినల్ అప్రోచ్ అంటే ఇది మొత్తము మనకు ఇన్ని నెలలే జరుగుతుంది, ఇంత సమయం జరుగుతుంది అని చెప్పలేము, జీవితాంతం కూడా జరగవచ్చును. ఈ పద్ధతిలో వచ్చేసి మనకు దత్తాంశ సేకరణకు ఎక్కువ కాలం పడుతుందండి. ఇక్కడ షిర్లే వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో పిల్లల చలన, ప్రజ్ఞ, మూర్తిమత్వ వికాసంలో అంచనా వేయుటకు దీర్ఘకాల ఉపగమనాన్ని అయితే అనుసరించారు. ఈ షిర్లే వచ్చేసి తన అధ్యయనంలో ఇరవై ఐదు మంది పిల్లలను వారి పుట్టినప్పటి నుండి రెండు సంవత్సరాల వయసు వరకు అధ్యయనం చేసి చలన వికాసంలో క్రమాన్ని అయితే గుర్తించడం జరిగింది. ఎవరండి? షిర్లే అనేటటువంటి శాస్త్రవేత్త.
Next University of California Berkeley వారు వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చేసి బర్కలీ పెరుగుదల అధ్యయనం అనే ప్రాచుర్యం పొందిన దీర్ఘకాల దీర్ఘకాల అధ్యయనంలో ఒకటనమాట. ఏంటిదది? బర్కెలీ పెరుగుదల అధ్యయనం అనేది కూడా. ఈ అధ్యయనంలో వచ్చేసి మొత్తం అరవై ఒకటి మంది పిల్లలను కొన్ని దశాబ్దాల పాటు పరిశీలించి తమ నివేదికనైతే సమర్పించడం జరిగింది. సో ఇది వచ్చేసి దీర్ఘకాల ఉపగమనం అండి. దీర్ఘకాల ఉపగమనం అంటే ఏంటంటే ఎవరైనా కొంతమందిని తీసుకొని వాళ్ళని వచ్చేసి కొన్ని నెలల పాటు కానీ కొన్ని సంవత్సరాల పాటు జీవిత పర్యంతం వాళ్ళల్లో ఉండేటటువంటి మార్పులన్నిటిని కూడా సేకరించి మనకు దీంట్లో అయితే జత చేయడం జరుగుతుందనమాట. సో ఇలా చేసినటువంటి వాళ్ళల్లో ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరు అంటే షిర్లేనండి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇరవై ఐదు మంది పిల్లలనైతే ఇతను పరీక్షించడం జరిగింది, పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా అండి, బర్కిలీ వారు. వీళ్ళు వచ్చేసి బర్కిలీ పెరుగుదల అధ్యయనం అనేది మనకు ఈ దీర్ఘకాల అధ్యయనాలలో ప్రాచుర్యం పొందిందనమాట. ఇది ఎక్కువగా అరవై ఒక్క మంది పిల్లలను దశాబ్దాల పాటు పరిశీలించారు కాబట్టి ఇది ఇంప్రూవ్ అయితే. నెక్స్ట్ ఒకే ప్రతిచయనాన్ని దీర్ఘకాలం పరిశీలించడం వలన వారి ప్రస్తుత ప్రవర్తన గత ప్రవర్తనకు గల సంబంధాన్ని తెలుసుకోవచ్చును. సో ఈ దీర్ఘకాల పరిశీలన వలన వాళ్ళల్లో సారూప్యాలు కానీ వైవిధ్యాలు అంచనాకు దారితీసిన పరిస్థితులను కూడా తెలుసుకోవచ్చండి. పిల్లల వాని వికాసాన్ని కూడా విశ్లేషించవచ్చు. అంటే వీళ్ళు ఎక్కువ టైము వాళ్ళను అబ్జర్వేషన్లో ఉంచుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు క్లియర్ కట్గా ప్రయోగాల్లో తెలుస్తుంది కాబట్టి వాళ్ళ మార్పులను అంచనా వేస్తారండి. ఈ పద్ధతి దీర్ఘకాలం జరుగుతుంది కనుక ప్రయోజులు వేరే ప్రదేశాలకు వెళ్ళడం కానీ చనిపోవటం వల్ల కానీ దత్తాంశ సేకరణకు ఆటంకం అయితే కలుగుతుంది. సో ఇది కూడా మనకు ఒకే పరిశోధకుడు చివరి వరకు కొనసాగించడం ఖర్చుతో కూడుకున్న పని, సాధ్యపడక పోవచ్చు కూడా. సో దీంట్లో ఉండేటటువంటివి ఉపయోగాలు అలాగే వీటి యొక్క పరిమితులు అండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకు పరిచ్ఛేదన ఉపగమం అండి. క్రాస్ సెక్షనల్ అప్రోచ్లో చూద్దాము. దీంట్లో వచ్చేసి వేరు వేరు వయస్సు గల సమూహాలకు చెందిన పిల్లలను ఒకే సమయంలో పరిశీలించి దత్తాంశాలను పోల్చడం జరుగుతుంది. కనుక ఈ ఉపగమనాన్ని అనుసరించడం వల్ల పరిశోధనకు తక్కువ కాలం పడుతుంది. మనకు క్రాస్ సెక్షనల్ దాంట్లో వచ్చేసి తక్కువ సమయం అయితే ఉంటుందన్నమాట.
దీని వలన ప్రతిచనీయంగా ఎన్నుకున్న సభ్యులను కోల్పోవడం ఉండదు. శిశు వికాసానికి చెందిన చాలా అధ్యయనాలు ఈ ఉపగమం అనుసరించే జరుగుతాయన్నమాట. సో ఎలా జరుగుతుందంటే ఉపగమంలో మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లల నైతిక వికాసం వివిధ దశల్లో ఎలా ఉంటుందో తెలుసుకున్నటకు మూడు, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరాల వయసు గల పిల్లల వయోపరిమితి ఆధారంగా సమూహాలను చేసి వారిని పరిశీలించి విశ్లేషించి వాటి ఆధారంగా నివేదిక సమర్పించాలండి. అంటే ఏంటి, ఈ ఇందాక ఏంటంటే ఒక సమూహాన్ని తీసుకొని ఒక వ్యక్తిని తీసుకున్నట్లయితే ఒకటి నుంచి అరవై సంవత్సరాల వరకు ఒక వ్యక్తినే పరిశీలించడం ద్వారా మనకు సమయం ఏంటండి, ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి దాన్ని దీర్ఘకాల పరిచ్ఛేదన అన్నాం. సో దీంట్లో ఏంటి, ఒకటి నుంచి అరవై సంవత్సరాల వరకు పరిశీలించాలనుకుంటే మొత్తం అరవై మందిని తీసుకుంటారండి. ఒకటో సంవత్సరంలో ఉండే వాళ్ళని ఒకరిని, రెండో సంవత్సరంలో ఉండే వాళ్ళని ఒకరిని, మూడో సంవత్సరంలో ఒకరిని, అట్లా ఇలా ఒకరిని తీసుకోవడం వల్ల ఏంటి, వన్ ఇయర్లోనే మొత్తం కంప్లీట్ అయిపోతుంది మనకు. సో ఈ విధంలో మనకు ఎగ్జాంపుల్గా అయితే చెప్పానండి. మనకు ఈ పరిచ్ఛేదన అంటే ఈ విధంగా ఉంటుంది. దీర్ఘకాల అంటే ఒకరినే తీసుకొని వన్ టు సిక్స్టీ ఇయర్స్ అతన్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీంట్లో వివిధ సంవత్సరాల వాళ్ళని తీసుకొని వన్ ఇయర్లోనే వీళ్ళకి రిజల్ట్ అనేది వచ్చేస్తుంది కాబట్టి తక్కువ సమయం పడుతుంది. దీంట్లో ఉపయోగాలు వచ్చేసి తక్కువ కాలంలో పూర్తవుతుందండి. ఎన్నుకున్న ప్రయోజనం కోల్పోవడం ఉండదు. అంటే మనకు వన్ ఇయర్లో కాబట్టి అలాంటివి ఏమీ ఉండవు. తక్కువ సమయంలో ఎక్కువ విషయాలను సేకరిస్తాము. దీర్ఘకాల ఉపగమంతో పోలిస్తే ఖర్చు తక్కువగా ఉంటుంది. ఒక పరిశోధకుడే దత్తాంశ సేకరణ చేయగలడు. అయితే ఇక్కడ పరిమితులు ఏంటంటే వివిధ వయసులు గల వేరువేరు సమూహాలను పరచడం వలన పరిశీలనలు అందరికీ వర్తిస్తాయని నిశ్చయంగా చెప్పలేము. కాలంతో పాటు వచ్చే పరిసర లేదా సాంస్కృతిక కారకాలను పరిగణించడం ఉండదు అనేసి ఇచ్చారు. సో ఇవి వాటికి సంబంధించిన పరిమితులు, ఉపయోగాలు. సో ఇదండి. దీంతో వచ్చేసి మనకు ఫస్ట్ రోమన్ కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ రోమన్ వచ్చేసి మనకు అండర్స్టాండింగ్ ఏ చైల్డ్ అనేటటువంటి టాపిక్లో ఏ అయిపోయింది, బి కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి వికాసంపై దృక్పథాలు మనకు సి ఆప్షన్ అండి. ఇది ఆల్రెడీ మనం చదివినటువంటి టాపిక్కే. సో మీకు దీనికి సంబంధించి కూడా క్లియర్గా టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి అంశాలు తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి. వాటికి సంబంధించి కూడా టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.